బంగాళాఖాతంలో ఏర్పడిన అల్పపీడనం కారణంగా వాతావరణం పూర్తిగా మారిపోయింది. రానున్న ఇరవై నాలుగు గంటల్లో బలహీనపడే అవకాశాలు ఎక్కువగా ఉన్నట్లు, భారీ వర్షాలు మాత్రం పడతాయని వాతావరణ శాఖ తెలిపింది. వర్ష అల్పపీడనాలతో ఏపీలోని కొన్ని ప్రాంతాల్లో విపరీతమైన వర్షాలైతే కురుస్తున్నాయి. వచ్చే మూడు రోజులు ఇదే పరిస్థితి కొనసాగుతుందని ఐఎండీ అయితే వెల్లడించింది. గత కొద్ది రోజులుగా ఏపీని భారీ వర్షాలైతే కుదిపేశాయి. వాతావరణంలో మార్పుల్ని అంచనా వేయడం కష్టంగా మారుతుంది. పశ్చిమ వైద్య మనకి నైరుతి బంగాళాఖాతంలో ఏర్పడిన అల్పపీడనం ప్రభావంతో ఏపీలోని కొన్ని జిల్లాలకు భారీ వర్ష సూచన ఉందని వాతావరణ శాఖ అలర్ట్ జారీ చేసింది. ఇప్పటికే కొన్ని ప్రాంతాల్లో నిన్నటి నుంచి భారీ వర్షాలు కురుస్తూ ఉన్నాయి. రానున్న ఇరవై నాలుగు గంటల్లో ఉత్తరాంధ్రలోను దక్షిణ కోస్తాలో కొన్ని ప్రాంతాల్లో భారీ వర్షాలు పడనున్నాయి. గత ఇరవై నాలుగు గంటల్లో పార్వతీపురం మన్యం, విజయనగరం, బొబ్బిలి, విశాఖపట్నం ప్రాంతాల్లో వర్షపాతం అయితే నమోదైంది. వచ్చే మూడు రోజుల్లో ప్రకాశం, నెల్లూరు, చిత్తూరు మరియు ఇటువంటి ప్రాంతాల్లో భారీ వర్షాలు పడనున్నాయని, ప్రస్తుతానికి అల్పపీడనం తీరానికి సమీపంలో ఉండడం వల్ల తీర ప్రాంతాల్లో ఉండే జిల్లాల్లో ప్రభావం ఎక్కువగా ఉంటుందని నిన్న అల్లూరి సీతారామరాజు, విజయనగరం, కృష్ణా, బాపట్ల, ఏలూరు, తూర్పుగోదావరి, విశాఖపట్నం జిల్లాల్లో మోస్తరు వర్షాలైతే కురిశాయి. రానున్న ఇరవై నాలుగు గంటల్లో ఉత్తరాంధ్రలోని శ్రీకాకుళం, విజయనగరం, పార్వతీపురం మన్యం, విశాఖపట్నం, నెల్లూరు జిల్లాల్లో భారీ వర్షాలు తప్పేటట్లు లేవు. తీవ్ర అల్పపీడనం కారణంగా మనకి తూర్పుగోదావరి, తుని, కాకినాడ, కళింగపట్నం, మచిలీపట్నం, నెల్లూరు, తిరుపతి ప్రాంతాల్లో ఉష్ణోగ్రతలు మూడు నుంచి ఏడు డిగ్రీలు అయితే తగ్గుతాయని, ఉదయం వేళ దట్టమైన పొగమంచు ఉంటుందని కనిపిస్తుందని చెప్తుంది వాతావరణ శాఖ. అయితే తెలంగాణ